రీసెంట్గా జీ తెలుగులో ప్రైమ్ టైంలో టెలికాస్ట్ అవుతున్న ఐదు సీరియల్స్ టైమింగ్స్ను చేంజ్ చేశారు. టైం చేంజ్ అయిన మొదటి సీరియల్ మా అన్నయ్య. మా అన్నయ్య సీరియల్ను మే నైన్టీన్త్ నుండి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు టెలికాస్ట్ చేయనున్నారు. ఇక ఆరు గంటల ముప్పై నిమిషాలకు ప్రసారమవుతున్న నిండు నూరేళ్ల సావాసం సీరియల్ను సాయంత్రం ఆరు గంటలకు ప్రసారం చేయనున్నారు. ఇక మంచి రేటింగ్స్తో లక్షలాది మంది అభిమానాన్ని సంపాదించుకుంటున్న సీరియల్ పడమటి సంధ్యారాగం. పడమటి సంధ్యారాగం సీరియల్ను మే నైన్టీన్త్ నుండి సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు ప్రసారం చేయనున్నారు. ఇక అలానే పడమటి సంధ్యారాగం సీరియల్ టైమింగ్స్లో రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ప్రసారమవుతున్న Chamanthi సీరియల్ను షిఫ్ట్ చేశారు. ఇక మరొక సరికొత్త సీరియల్ వచ్చేంత వరకు Chamanthi సీరియల్ను ఎయిట్ ఫార్టీ ఫైవ్ వరకు కంటిన్యూ చేసి Jagadhatri సీరియల్ను ఎయిట్ ఫార్టీ ఫైవ్కి టెలికాస్ట్ చేయనున్నారు. మరి మారిన ఈ న్యూ టైమింగ్స్ మీకు ఎలా అనిపించాయి? అలానే మీరు ఏ సీరియల్ని మిస్ అవుతారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.